కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలలు, సుమారు పదహారు నెలలు అసెంబ్లీకి రావడానికి ఆయనకు కాళ్ళు రాలేదు. అసెంబ్లీలో వచ్చి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడానికి మాత్రం రూపాయి ఖర్చు లేకుండా అసెంబ్లీకి వచ్చి మాట్లాడవచ్చు. అక్కడ సమస్యలను లేవలెత్తితే అవి రికార్డ్ అవుతాయి. రికార్డ్ అయి సంబంధిత మంత్రిత్వ శాఖలకు పోయి పరిష్కారం అయితే ప్రజా సమస్యలు. ప్రజా సమస్యలను అసెంబ్లీకి వచ్చి పరిష్కరించడం కొరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీ రా రావడానికి ముఖం చెల్లలేదు. కానీ సుమారు నాలుగైదు వందల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికొకరు రావాలని చెప్పి సోషల్ మీడియాను, పార్టీ శ్రేణులను, నాయకులను విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి జనానికి డబ్బులు ఇచ్చి పది లక్షలు వస్తాయని గొప్పలు పలికితే లాస్ట్కి ఈతలకు పోతే నూతిలో పడ్డట్టు అయింది. రెండు మూడు లక్షల జనాభా కూడా రాలేదు. అంత చేసి ఆ సభలో ఒక ఎస్సీనో, ఒక బీసీనో, ఒక మైనార్టీనో మాట్లాడిస్తారంటే ఎవరిని మాట్లాడలేదు నీ పార్టీలో. నీ పార్టీలో కనీసానికి ఎస్సీకి, బీసీకి, మైనార్టీకి కూడా మాట్లాడే అవకాశం లేదు, మహిళలకు కూడా మాట్లాడే అవకాశం లేదు. నువ్వా కాంగ్రెస్ పార్టీని విమర్శించేది? కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విలనని అనేందుకు నీకు ఏ అర్హత ఉన్నదని మేము అడుగుతున్నాం. నీ పార్టీ వేదిక పైన సామాజిక న్యాయం పాటించని వానివి, అసెంబ్లీకి ప్రజా సమస్యల గురించి రాని వానివి, నువ్వు మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రజలకు ఏదో ఉద్ధరిస్తావంటే ప్రజలను నమ్మడానికి అంత ఎడ్డిగా గుర్రిగా లేరు. నువ్వు ఏమైనా చెప్తావు కావచ్చని ఎంతో ఆశతో ఆయనతో రెండు మూడు లక్షల జనం వస్తే, గతంలో నువ్వు పదేళ్లలో ఏం పనులు చేసినావు, ఏం వాగ్దానాలు ఇచ్చినావు చెప్పితావు కావచ్చు అనుకున్నాం. ఇప్పుడు నువ్వు చేసిన గొప్పతనాన్ని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తావు కావచ్చు అనుకున్నాం. కానీ నువ్వు చేసినవి చెప్పలేదు, భవిష్యత్తులో నువ్వు ఏం చేస్తావు అనేది కూడా చెప్పలేదు, అసలు అప్పు ఎందుకు చేసినావో చెప్పలేదు, ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేసినావో చెప్పలేదు, ఏ పథకం మీద ఖర్చు పెట్టినావో చెప్పలేదు, ఎవరికి న్యాయం చేసినావో చెప్పలేదు. చివరికి హరీష్ రావును కూడా ఈ సభ పైన తొక్కిపడేసినావు. బీసీలను తొక్కినావు, ఎస్సీలను తొక్కినావు, ఎస్టీలను తొక్కినావు, మహిళలను తొక్కినావు, మైనార్టీలను తొక్కినావు, నీ సొంత అల్లుని కూడా నీ నువ్వు అధికారం రావడం కూడా కష్టపడ నీ సొంత అల్లుని కూడా తొక్కినావు. ఇంత చేసి ఆ సభ పెట్టి నువ్వు సాధించింది ఏమున్నది?
ఇప్పటికిప్పుడు నీకు ముఖ్యమంత్రి పదవి వస్తుందా? ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుందా? ఇంకా మూడున్నర సంవత్సరాలలో పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసే పథకాలు, సంక్షేమ అభివృద్ధి పథకాలు అందకుండా వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారు. వాళ్ళు ఏదో తెలిసి తెలియక నీ మీటింగ్కి వస్తే ఆ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ, అరే వీడు మొన్ననే టీఆర్ఎస్ మీటింగ్ పోయిండు కదా అరవై, వీనికి పథకం పెట్టద్దు, వీనికి సంక్షేమ పథకం వేయద్దు, మొన్న టీఆర్ఎస్ సభకు పోయిండు అని చెప్పి అక్కడ ఒక గీత గీసుకుంటారు. లేనిలో తవ్వు పెట్టించినాడు ఊర్లల్లో. నీవు నీ స్వార్థం కొరకు పేద ప్రజలను బలి చేస్తాను. నువ్వు రా రా అని నీ కార్యకర్తలు పిలిస్తే వాళ్ళు మీటింగ్కి వచ్చే, రేపు ఏమైనా పథకాలు వచ్చే కాడ అక్కడ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ ఎవరు కానీ మొన్ననే వీడు మీటింగ్ పోయి వీనికి పథకం వేయద్దు అంటారు. ఏ విధంగా నీ వల్ల ప్రజలకు న్యాయం ఉన్నదని ఒకటి చెప్పాలి. ప్రజాస్వామ్యానికి నీ వల్ల ఏం ఉపయోగం ఉంది? కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్తావు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, సోనియా గాంధీ దేవత అంటావు, అక్కడ పోతావు, కుటుంబ సమేత అందరు పోతారు, అక్కడ నమస్కారాలు పెట్టేస్తారు. ఈడికొచ్చేమో కాంగ్రెస్ పార్టీ తిడతావు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. నిజాం పరిపాలన నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని భారత సమైక్య భారతదేశంలో కలుపుకుని కలిపింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ సామాజిక న్యాయం పాటిస్తానని అనేక సంక్షేమ పథకాలు చే చేయడానికి ప్రారంభోత్సవాలు చేసి ఇప్పుడే పదిహేడు నెలల్లో ఇప్పుడిప్పుడే అటు అప్పులను కొంచెం కొంచెం కట్టుకుంటూ పథకాలు కూడా కొంచెం కొంచెం చేసుకుంటూ ఇప్పుడే గాడిలో పడుతుంది పాలన.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా
ఈ గాడిలో పట్టే పాలన ఆగమాగం కావాలి, గత్తరగోళ కావాలి, గందరగోళ కావాలి, తొందరగా నేను అధికారంలో రావాలి. గిదా నీ స్వార్థం, గిదా. అరే గందరగోళం ఎందుకు పెట్టు, నాగరాదు నా సంవత్సరం ముందు స్టార్ట్ చేసుకోరాదు నీ దుకాణాన్ని. అప్పటి వరకు ఈ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చేయదో చూస్తారు కదా, నీ అప్పుల సంగతి ఏందో. మొన్ననే నీ ఈఎన్సీ, నీ దగ్గర చేసిన ఈఎన్సీ హరిరామ్ రెండు వందల కోట్లు ఇలా బయటపడ్డాయి ఏసీబీలా. మరి ఎక్కడి అయినాక ఆ డబ్బులన్నీ? దొంగ సంతకాలు పెట్టినో లేకపోతే దొంగ పనులు చేస్తున్నావు కదా, ఆ పైసలు వచ్చినాయి. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆయనే ఈఎన్సీ రెండు వందల కోట్లు కాదు ఇంకా రెండు మూడు వందల కోట్లు దొరికేటట్టున్నాడు. ప్రతి అధికారి నీ వల్ల ఇలా జైలుకు పోయే పరిస్థితి వచ్చింది. అందరి అధికారుల పాత్ర దాంట్లో ఉన్నదని బయటకు వస్తుంది. ఇంకా అసలు కథ ముందుంది. ముసళ్ళ పండుగ తొందర ఎందుకు పడతావయ్యా? ఒక సంవత్సరం ఇంకా నాలుగు సంవత్సరాలు ఆగు. ఒక సంవత్సరం ముందు నువ్వేం చేస్తావు ప్రజలకు, గతంలో ఏం చేసినావో అప్పుడు మొదలుపెట్టు దుకాణాన్ని. ఇప్పుడు ప్రజలను గందరగోళ పరచకు. నీ మీటింగ్ వల్ల ఒరిగింది ఏం లేదు. అనవసరంగా ఈ రాష్ట్రాన్ని, ఈ ప్ర ప్రజలను అయోమయాలు పెట్టకు. ఈ ప్రభుత్వాన్ని కూడా కొంచెం ఓపికతోనే వాళ్ళ పనిచేసే మార్గాన్ని చూపించు. అవసరం అనుకుంటే ఉద్యమం పాల్గొన్నామంటావు, అదేందో అధికారంలో ఉన్నామంటావు, ముఖ్యమంత్రి అంటే పెద్ద మనిషి లెక్క సలహాలు. అక్కడ జానారెడ్డి చేస్తాడు చూడు, నీ టీఆర్ఎస్ అధికారం అన్నా కూడా జానారెడ్డిని కొన్ని సలహాలు ఇచ్చిండు, నీ గౌరవాన్ని కాపాడిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం అధికారం వచ్చినాక కూడా కొన్ని సలహాలు ఇస్తాను. నువ్వు కూడా అధికారం ఎవరుంటేది నువ్వు సలహాలు ఇచ్చి గొప్ప పేరు తెచ్చుకో, కాంగ్రెస్ పార్టీకి సలహాదారుగా ఉండు, మళ్ళీ ప్రజలు నీ మంచితనాన్ని చూసి నీకు రేపు అధికారం ఇస్తారు. కానీ నువ్వు కాంగ్రెస్ పార్టీని ప్రజలను గందరగోళం పెట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అయోమయం చేసి నువ్వు అధికారంలోకి రావాలి అని చెప్పి అనుకుంటే అది తప్పవుతుంది. నువ్వు ఇంకా నీ నీ చర్యలు, నీ నీ మాటలు, అహంకారం ఇంకా తగ్గలేదు. దీన్ని వరంగల్ వేదిక నుండి మేము ఖండిస్తున్నాం. వరంగల్ జిల్లాకి ఏం చేసినావు, కరీంనగర్కి ఏం చేసినావు, రాష్ట్రానికి ఏం చేసినావు అని చెప్పలేదు. నువ్వు ఈ రాష్ట్ర సంపాదించుకోయి పంజాబ్ రైతులకు, హర్యానా రైతులకు, ఇక్కడ ఇంకెక్కడ బీహార్, మహారాష్ట్ర రైతులకు ఇత్తివి, దేశం మొత్తం పార్టీ అంటివి, భారత రాష్ట్ర సమితి అంటివి. ఇది భారత రాష్ట్ర సమితి పెట్టి మూడేళ్ళు అయితే లేదా, టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇరవై రెండేళ్ళే, ఇప్పుడు ఇరవై ఐదేళ్ళ పండుగ చేసి అంత గందరగోళం గంగలు కలుపుతానికి వ్యవహారం.